టీటీడీ శ్రీవారి భక్తులకు మరొక గుడ్ న్యూస్ చెప్పింది. వాస్తవానికి ప్రభుత్వాలు మారినప్పుడు, ధర్మకర్తల మండలి మారినప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు, కొత్తవి రద్దు చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని అలాగే కొత్త తీసుకొస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి పాతే మళ్ళీ అమలు చేస్తూ ఉంటారు. సాధారణంగా వాస్తవానికి దర్శన టోకెన్ల విషయంలో శ్రీవారి భక్తులు ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకే వాళ్ళకి ఏదో రకంగా దర్శన టిక్కెట్లు అందించాలి అనే ఉద్దేశంతో రకరకాల కొత్త కొత్త విధానాలన్నీ తెర మీద తీసుకొస్తూ ఉంటుంది టీటీడీ పాలక మండలి. ఈ నేపథ్యంలోనే మొన్నటి వరకు పర్యాటక రంగం ద్వారా కూడా టికెట్లు ఇచ్చేవారు. అంటే ఇప్పుడు డైరెక్ట్గా కొంతమంది కొన్ని కొన్ని ట్రావెల్స్ లేదంటే ఆర్టీసీ ద్వారా వాళ్ళకి నేరుగా కొండ మీద వరకు తీసుకెళ్ళడం, వాళ్ళకి శ్రీవారి దర్శనానికి సంబంధించి టికెట్లు కూడా వాళ్ళే ఇవ్వడం, ఇందుకు సంబంధించి కొంత కేటాయించేవారు వాళ్ళకు కూడా ఆ టోకెన్లని. అయితే దాన్ని రద్దు చేశారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఏం చేశారంటే తిరుమల టూర్ ప్యాకేజ్తో పాటు జారీ చేసే ప్రత్యేక ప్రవేశ దర్శనం లేని నేపథ్యంలో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఇప్పుడు గతంలో మాదిరిగానే మళ్ళీ పర్యాటక శాఖ ద్వారా తిరుమల శ్రీవారి దర్శన టోకెన్లను తీసుకురావాలి అనే ఆలోచనతో మళ్ళీ అవకాశాన్ని కల్పిస్తూ టీటీడీ మరొక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో స్వామివారిని ఈజీగా దర్శించుకునేందుకు వీలుంటుంది. టీటీడీ ధర్మకర్తల మండలి ఏపీతో పాటు వివిధ రాష్ట్రాల పర్యాటక ప్యాకేజీలో ఆర్టీసీలకు 300 టికెట్లను భారీగా జారీ చేసింది. APSRTC, TGRTC, KSRTC, TNRTC, AP tourism, IRCTC ఇలా అనేక సర్వీసుల్లో టూరిజం కోటాలో మొత్తంగా అన్నిటికీ కలిపి 5400 టికెట్లను కేటాయిస్తూ టీటీడీ సంచలన నిర్ణయం తీసుకుంది. అలాగే పక్క రాష్ట్రాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించడంతో పాటు ఆయా రాష్ట్రాల పర్యాటక శాఖలను అభివృద్ధి చేసే ప్రజా రవాణాకి ఆదాయాన్ని పెంపొందించేందుకు ఈ టికెట్లను కేటాయించినట్లు అప్పట్లో ధర్మకర్తల మండలి చెప్పింది. అయితే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఈ టికెట్లు బ్లాక్ మార్కెట్లో కూడా అమ్ముడుపోతున్న నేపథ్యంలో ఒక్కొక్కసారి 5,000కి మించి కూడా అమ్ముతున్నారట ఒక టికెట్. ఇలాగ రకరకాల ఆరోపణలు వచ్చినాయి. అయితే పూర్తి స్థాయిలో దళారుల చేతిలో పడిపోయాయని టీటీడీకి అనేక విమర్శలు కూడా వచ్చాయి. దీంతో విచారణ చేపట్టిన తర్వాతే ఈ పద్ధతిని అప్పట్లో టీటీడీ రద్దు చేసింది. అయితే మళ్ళీ ఏపీ టూరిజం చైర్మన్ విజ్ఞప్తి మేరకు పర్యాటక శాఖ ద్వారా శ్రీవారి దర్శన భాగ్యం కల్పించాలి అని చెప్పి Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మళ్ళీ పాత పద్ధతి అమల్లోకి రాబోతోంది.